Nara Lokesh ప్రస్తుతం మంత్రిగా ఉన్న కాబోయే ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, అలాగే జాతీయ స్థాయిలో కూడా ఆయన మరింతగా బలపడబోతున్నారు. ఆయన మరింతగా పార్టీని బలోపేతం చేసుకోవడానికి ఆయనకు ఆయన కూడా మరింతగా ఎదగడానికి ముందుకెళ్తున్నారు. ప్రధానంగా ఇక్కడ జాతీయ స్థాయిలో కూడా పలుకుబడి పెంచుకుంటున్నారట నారా Lokesh. ఎందుకంటే అవసరం కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో. గతంలో వైసీపీ అధినేత కూడా ఇలాగే వ్యవహరించారు ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేది. దీంతో సీఎం అయిన తర్వాత ఇప్పుడు ఢిల్లీ స్థాయిలో అప్పట్లో Jagan పేరు వినిపించింది. ఇప్పటి నుంచి నారా Lokesh నేషనల్ లీడర్గా ఎదిగే ప్రయత్నాలు కూడా ముమ్మరం చేస్తున్నారు అనేది పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం. కొన్నాళ్ళ కిందట ఆయన జాతీయ స్థాయిలో పర్యటించి కేంద్ర మంత్రులను కూడా కలుసుకున్నారు. దీంతో జాతీయ మీడియా ప్రత్యేకంగా నారా Lokesh ప్రస్థానం మీద ఫోకస్ చేసింది. ఇప్పుడు ఆయన పనితీరు అలాగే మాట తీరును కూడా అంచనా వేసింది. ఇది జరిగిన చాన్నాళ్లకు తాజాగా నారా Lokesh ఇప్పుడు ఇండియా టుడే కాన్క్లేవ్లో మాట్లాడారు. అయితే అప్పటికి ఇప్పటికీ కూడా నారా Lokesh మార్పు స్పష్టంగా కనిపించిందట. జాతీయ సమస్యల మీద కూడా ప్రధానంగా ఆయన స్పందించిన తీరు విమర్శకులు సైతం మెచ్చుకునేలా చేసిందట. అదేవిధంగా జాతీయ అంశాల్లో కూడా కూటమి మద్దతు, అలాగే కలివిడి, మిత్రపక్షాల వ్యవహారం, ఇవన్నిటితో పాటు ఎక్కడా కూడా ఎలాంటి తడబాటు లేకుండా జాతీయ అంశాలను కూడా ఆయన చాలా అద్భుతంగా ప్రస్తావించారట నారా Lokesh. బీజేపీతో కలిసి ఉంటామన్న సంకేతాలు కూడా ఇచ్చారు. ఇదే సమయంలో ఏమైనా సమస్యలుంటే చర్చించి పరిష్కరించుకుందామని కూడా చెప్పారట. ఈ తరహా రాజకీయాలు జాతీయ స్థాయిలో వెలుగొందేందుకు ఎంతగానో దోహదపడతాయి అనడంలో ఎలాంటి సందేహం అవసరం లేదు అంటున్నారు రాజకీయ పరిశీలకులు. ఏది ఏమైనా ఆయన నెక్స్ట్ ఏంటి, భవిష్యత్ ఏంటి, ఫ్యూచర్ ఏంటి అనే దాని మీదే ఫోకస్ చేసి నారా Lokesh చాలా జాగ్రత్తగా కీలకంగా ముందడుగులు వేస్తున్నారు అనేది ప్రస్తుత పరిస్థితుల సారాంశం.